హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. September ఇరవై రెండు నుంచి దసరా శరన్నవరాత్రులు మొదలైన సంగతి అందరికీ తెలిసిందే. ఇవాళ దసరా శరన్నవరాత్రుల్లో మూడవ రోజు. అంటే ఇవాళ అమ్మవారు చంద్రఘంటాదేవి అవతారంలో అవతరించారు. చంద్రఘంటాదేవి అమ్మవారు అంటే ధైర్యం, శౌర్యం ప్రసాదించే అమ్మవారు. ఈ అమ్మవారికి పూజ చేయడం వల్ల మనకు భయాలు తొలగి ప్రశాంతత కలుగుతుంది. ఇవాళ అమ్మవారు రాయల్ బ్లూ కలర్ చీరలో అలంకరించబడతారు. రాయల్ బ్లూ రంగు చంద్రఘంటాదేవి అమ్మవారికి సంబంధించింది. ఆమె నవరాత్రుల్లో మూడవ రోజున పూజింపబడుతుంది. ఇవాళ నవరాత్రుల్లో మూడవ రోజు చంద్రఘంటాదేవి అవతారం సందర్భంగా అమ్మవారికి ఇష్టమైన నీలం రంగు చీరలో దిగిన కొన్ని ఫొటోస్ ని షేర్ చేశారు తేజస్వి. ఆ ఫొటోస్ లో తేజస్వి డిఫరెంట్ ట్రెడిషనల్ లుక్ లో ఎంతో బ్యూటిఫుల్ గా ఉన్నారు. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ మీకు ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి అంటూ కామెంట్స్ చేశారు. తేజస్వి పోస్ట్ చేసిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. మీరు కూడా ఆ ఫొటోస్ ని చూసేయండి.